అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ ఇష్టం రచించినవారు సింధూర గారు ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతుండగా శ్రావణికి మెలకు వచ్చింది ఇంకాసేపు పడుకుందాం అనుకుంది కానీ ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకొచ్చింది హాల్లో సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అత్తామామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్లీ మాటల్లో పడ్డారు ఆరున్నర కాదు తొమ్మిదిన్నర దాటాక లేచినా వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసు శ్రావణికి వంటింట్లోకొచ్చి చూస్తే అమర్ పెసరట్లు వేస్తూ కనిపించాడు హాట్ ప్యాక్లో పెసరట్టు వేయడానికి ఇటు అతను శ్రావణిని చూస్తూనే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ కాఫీ అన్నాడు అవునన్నట్టు తలూపింది శ్రావణి ఒక్క నిమిషం అని పెనం స్టవ్ మించి తింపి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకొని ఎప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రావణి అభావంగా ఉండిపోయింది తర్వాత కాఫీ కలుపుకొని కప్పు తీసుకొని బాల్కనీలోకి వచ్చి నిలబడింది లోపల శబ్దాలు విని అమర్ లంచ్ కోసం కూరగాయలు తరుగుతున్నాడన్నమాట అనుకుంది అత్తారింట్లో తనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు వంట పని ఇంటి పని తనే చేయాలని లేదు ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యకు అనేవారు లేరు ఎలా ఉండకు అలా ఉండకు అని ఆజ్ఞాపించేవారు లేరు తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది అయినా ఎందుకు ఈ అసంతృప్తి తను కోరుకున్నది ఎలాంటి జీవితమే కదా అసలు తన ఆలోచనలో తప్పుందా ఎంతో ఆలోచించాకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటూ నిట్టూర్చింది శ్రావణి శ్రావణిది ఉమ్మడి కుటుంబం ఆస్తిపరులు కాకపోయినా మంచి పేరుకి మాత్రం లోటు లేదు ముఖ్యంగా శ్రావణి తల్లి శారద గారి గురించి బంధువులందరూ మంచిగా చెప్పారు ఈ సంబంధం వచ్చినప్పుడు అమర్ తల్లిదండ్రులు నరసింహం సుశీల కుటుంబం ఎలాంటిది అమ్మాయికి అబ్బాయికి ఇష్టమేనా అని మాత్రమే ఆలోచించారు శ్రావణి పెళ్లికి ముందే అమర్తో నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను నా జీవితం నాకు నచ్చినట్టు గడపాలనుకుంటున్నాను మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరని అనుకుంటున్నాను అని చెప్పింది అమర్కి శ్రావణి అలా చెప్పడం నచ్చింది అతని ఇంట్లో కూడా ఎదుటి వారి మీద పెత్తనం చేయడం ఎవరికీ ఇష్టం లేదు పెళ్లి చక్కగా జరిగింది శ్రావణి అత్తారింటికొచ్చింది నెల రోజులకే అత్తమామలకి కోడలి ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది అలా అని శ్రావణి వాళ్ళనేం అనేది కాదు కాని ఏదో దూరం తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది పోనీ నాకు ఫలానా ఇష్టమని చెబితే అలాగే చేద్దామనుకుంటే అలా కూడా చెప్పేది కాదు మొహమాట పడుతుంది అనుకుని అమర్ శ్రావణి రోజు ఇద్దరం కలిసి వంట చేద్దామా నీతో గడిపినట్టు ఉంటుంది అంటే సరేనంది శ్రావణి కానీ అన్ని విషయాలల్లో ఇంతే ఏదైనా చెప్పబోతే నాకు అలవాటు లేదనో ఇష్టం లేదనో మొక్తసరిగా చెప్పేది కొత్త కథ అని వాళ్ళే అనుకున్నా కుదిరేది కాదు కనీసం ఆమె ఇబ్బంది ఏంటో తెలుసుకుందాం అనుకున్నా శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు శ్రావణి పనుందంటూ గదిలోంచి బయటికే రాలేదు వాళ్ళ మర్యాదలన్నీ సుశీల చూసుకుంది కోడల్ని చూడాలనే వచ్చాం కానీ అవ్వనే లేదు అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు ఆ మాటలకి అమర్ బాధపడ్డాడు అసలు శ్రావణి ఎందుకు ఇలా చేస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళి ఆమెనే నేరుగా అడిగేశాడు ఎందుకు రావడం మర్యాదలు జరిపించుకుని మళ్ళీ నాకు వాళ్ళు వంకలు పెట్టడానికా అంది శ్రావణి ఆ మాటకి అమర్ చిరాగ్గా అసలు వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావు ఎప్పుడు మాత్రం నీ గురించి ఏమనుకోరా వచ్చి పలకరిస్తే నీ తప్పు ఉండేది కాదు ఇప్పుడు నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చావు అన్నాడు నాకు ఇష్టం లేదంటే అర్థం చేసుకోరే ఇంకేం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవడం అనేది రెండు వైపులా ఉండాలి మీ అమ్మగారు చూడు అందరినీ కలుపుకొని ఎలా ఉంటున్నారు నువ్వు అసలు ఈ ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా ఆ మాటతో శ్రావణి ఆవేశంగా ఓహో అర్థమైంది నేను మీకు సేవలు చేయడం లేదనేగా మీకు కావలసింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు అమర్కి పడుకుందన్న మాటే కానీ మర్నాడు ఏం గొడవ అవుతుందో అని భయంగానే ఉంది శ్రావణికి కూడా తను కావాలని అలా అనలేదు అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు కానీ అతన్ని గెలవనివ్వకూడదని ఆవేశంలో అలా అనేసింది కానీ మర్నాడు ఎవరూ అనలేదు కానీ అప్పటినుంచి తనేం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవటం లేదు అలా అని దెప్పడం మాట్లాడకుండా ముభావంగా ఉండటం కూడా లేదు ఏదో పరాయి వ్యక్తికి గౌరవం ఇచ్చినట్టు ఉంది అడిగితే చెప్తారు లేదా లేదు అప్పణనుంచే శ్రావణికి ఈ బాధ నిన్నేమైనా తిడుతున్నారా కొడుతున్నారా వాళ్ళు నోరు మూసుకుని ఉంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పినా అనుకుంది శ్రావణి పెళ్ళైన మూడు నెలల తర్వాత ఇంటికొచ్చిన తల్లిని చూడగానే చిన్నపిల్లలా అయిపోయింది శ్రావణి ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది ఈ ఊర్లో పెళ్ళికొచ్చాన్రా నీ మీద బెంగతో ఒకసారి చూసిపోదామని వచ్చాను అంది శారద ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్తమామలు శ్రావణి అంటీ ముట్టనట్టు ఉంటున్నారని అర్థమైంది పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు మర్నాడు సాయంత్రం తెలిసిన వాళ్ళింట్లో ఫంక్షన్ ఉంటే అమర్ అతని తల్లిదండ్రులు వెళ్లారు అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది తన్ని పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవటం చిత్రంగా అనిపించింది శారదకి వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో నువ్వు కూడా వెళ్లాల్సింది మే ఆయన బాధపడతారు అంది హా అంత లేదమ్మా అలా ఏమనుకోరు అంది శ్రావణి ఏమ్మా అలా అంటావు మనసులో ఏమైనా బాధుంటే నాకు చెప్పు తల్లి అంది శారద ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది అంతా విన్నాక శారద నువ్వు ఎంతో తెలివైన దానివనుకున్నాను నీకు నచ్చినట్టు నువ్వు అంటే ఒంటిపిల్లి రాకాశిలా ఉండటమా ఈ పాడాలోచన నీకెలా వచ్చిందే అంది కాస్త కోపంగా నిన్ను చూసే వచ్చింది అంది శ్రావణి గట్టిగా ఆ మాటికి శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అవును చిన్నతనం నుంచి చూస్తూనే పెరిగాను ఒక్కరోజైనా నీకు నచ్చినట్టు నువ్వు ఉన్నావా తిండి బట్ట మాట చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి విలువే లేదు పిన్ని కాస్త ముండితనంగా ఉంది కాబట్టి తను హ్యాపీగా ఉంది అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది కానీ నువ్వేం చేశావు అర్ధరాత్రిళ్ళు వంటింట్లో కూర్చో నేడ్చావు అలాంటి బతుకు వద్దు అనుకునే నా ఇష్టాలు నావే అని ముందే అమరికి చెప్పాను అంది తన్ని చూసి కూతురిలా ఆలోచనలు చేస్తోందని ఆవిడికి ఊహకు కూడా అందలేదు నిజమే నేను చేతగాని దానిలాగే ఉన్నాను అది రైట్ అని చెప్పను కాని నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే శ్రావణి కోపంగా చూసింది కోపం కాదు ఆలోచించు నీ ఇష్టాలని అభిప్రాయాలని ఇంకొకరు గౌరవించాలని నువ్వనుకున్నట్టే అవతిలి వాళ్ళు అనుకుంటారు నా పరిస్థితులు వేరు నీ పరిస్థితులు వేరు పేడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదు నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వాళ్ళనే మాట్లాడనివ్వకుండా చేసి తప్పు చేస్తున్నావు దారులు అడ్డంకులు ఉంటాయి ఆ భయంతో అసలు అడిగే వేయకుండా ఆగిపోతున్నావు దీనివల్ల నీకే కాదు నీ భర్తకి అత్తమామలకి ఎవరికీ సంతోషం ఉండదు మీ బంధంలో బలం ఉండదు ఒకసారి వాళ్ళు నీ అత్తమామలని ఇది నీ అత్తిల్లని కాకుండా ఇది నా ఇల్లు వాళ్ళు నా భర్తకి జన్మనిచ్చినవారు నాకు తల్లిదండ్రులతో సమానం వాళ్ళని నేనే చూసుకోవాలి పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావల ముందుకు సాగాలి ఇందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించి చూడు శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది కూతురు ఆలోచించుకోవటానికి తప్పు తెలుసుకోవటానికి కొంత సమయం అవసరమని శారద కూడా కదిలించలేదు ఆ రోజు సాయంత్రం అత్తమామలు అమర్ ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా అత్తయ్య గారు కొంచెం కాఫీ ఇవ్వనా అంటూ అడిగింది ఆ మాటకి సుశీల ముఖం చాటంతయ్యింది తల్లి అంది నవ్వుతూ శ్రావణి కాఫీ కలుపుతూ నేను మాట్లాడితే ఎంత సంతోషించారావిడా కోడలు మాట్లాడింది అనే ఆనందమే తప్ప నిన్నటిదాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు వాళ్లతో కలుపుకూలుగా ఉంటే తనకే అసంతృప్తి తగ్గుతుంది అమ్మన్నది నిజమే నేను తప్పుగా అనుకున్నాను అని ఆలోచిస్తూ ఉంది కాఫీ నేను సర్వ్ చేయినా అంటూ వచ్చిన అమర్ కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూసి ఎవరికివి అన్నాడు మనకే అని కాఫీ ట్రే తీసుకొని హాల్లోకి నడిచింది శ్రావణి పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనటంతో అమర్ మనసు నిండిపోయింది అత్తయ్య గారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి పని చేశాను అనుకుని తను కూడా బిస్కెట్ల ప్లేటుతో నడిచాడు అమర్ కథ సమాప్తం ఈ కథ వింట మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే